మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
ఒకసారి చోరీ చేసిన చోటకు దొంగలు మళ్లీ వెళ్లరు. ఎక్కడ దొరికిపోతామేమోననే భయం వాళ్లను వెంటాడుతూ ఉంటుంది. కానీ ఓ దొంగ మాత్రం విక్రమార్క ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అందుకే అతను మనసు పారేసుకున్న ఆ వస్తువు ఏమిటి? అతని ప్రయత్నాలు ఎలా బెడిసి కొడుతున్నాయి?
ఇదిగో ఈ లారీని చూశారుగా, దీనిలో మీకేమైనా ప్రత్యేకత కనిపిస్తుందా? వాస్తవానికి ఇది అన్ని లారీల లాంటిదే. Vikarabad జిల్లా తాండూరులోని కరణ్కోటకు చెందిన లతీఫ్కు చెందినది. కానీ ఈ లారీని దొంగలించడానికి పదే పదే ప్రయత్నిస్తున్నాడు ఓ దొంగ. ఇతడి పేరు వడ్డె కాశప్ప. Vikarabad జిల్లా తాండూరు పరిధిలోని కరణ్కోట వాసి. ఇటీవల తాండూరు వివేకానంద విగ్రహానికి సమీపంలో పార్క్ చేసిన లారీని దొంగలించాడు కాశప్ప. లారీని కర్ణాటకలోని గుల్బర్గాకు తరలించాలని భావించాడు. అక్కడ లారీని విక్రయించి సొమ్ము చేసుకోవాలి అన్నది కాశప్ప ప్లాన్. కానీ కొంత దూరం వెళ్లేసరికి రోడ్డు పక్కన నిలిపిన ట్రాక్టర్ను ఢీకొట్టాడు. ఆ సమయంలో ట్రాక్టర్లో ఎవరూ లేకపోవడం వల్ల ప్రాణాపాయం తప్పింది. కాశప్ప స్పాట్ నుంచి తప్పించుకుని పారిపోయేందుకు ప్రయత్నించాడు. కానీ స్థానికులు పట్టుకున్నారు. అతన్ని పోలీసులకు అప్పగించారు. ఇక కాశప్ప ఈ లారీని దొంగలించడం ఇది మొదటిసారి కాదు. గతంలో ఓసారి ఇదే లారీని దొంగలించాడు. గుల్బర్గాకు తరలిస్తుండగా యాక్సిడెంట్ చేశాడు. దీంతో ఓ వ్యక్తి చనిపోయాడు. అప్పుడు కూడా కాశప్పను స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించేశారు. దీంతో కాశప్పను జైలుకు పంపారు పోలీసులు. జైలు నుంచి విడుదలయ్యాక కూడా పలుసార్లు లారీని దొంగలించే ప్రయత్నం చేశాడు కాశప్ప. కానీ ఆ ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. తాజా ప్రయత్నంలో కూడా యాక్సిడెంట్ కావడం వల్ల పోలీసులకు చిక్కాడు కాశప్ప. ఎవరి ఇంట్లోనైనా ఏదైనా విలువైన వస్తువుని చోరీ చేయాలంటే పక్కా స్కెచ్తో వెళ్తారు దొంగలు. ఇక ఇంటి ఆవరణలో నిలిపే వాహనాలను గాని వాటి స్పేర్ పార్ట్స్ ను గాని కొట్టేయాలంటే పలు జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే కొన్నిసార్లు దొంగల ప్రయత్నం ఫలించదు. అటువంటి సందర్భాల్లో మరోసారి ఆ ఇంటికి వెళ్లడానికి చాలా మంది దొంగలు సాహసించరు. కానీ కాశప్ప మాత్రం లతీఫ్ లారీని దొంగలించడానికి పదే పదే ప్రయత్నిస్తున్నాడు. అయితే రెండు సందర్భాల్లో అతను కొంతవరకు సక్సెస్ అయ్యాడు. కొంత దూరం వరకు లారీని తీసుకెళ్లగలిగాడు. కానీ యాక్సిడెంట్స్ రూపంలో రెండుసార్లు కూడా అతని ప్లాన్ బెడిసికొట్టింది. దీంతో చోరీ, యాక్సిడెంట్ కేసుల్లో మరోసారి జైలుకు వెళ్లాడు కాశప్ప. మనసు పారేసుకున్న లారీని చోరీ చేయడానికి వెళ్లి కటకటాలు లెక్కిస్తున్నాడు.